సూర్యాపేట జిల్లా మూసి ప్రాజెక్టులో వరద నీరు పెరగడంతో రెండు గేట్ల ద్వారా పదమూడు వందల క్యూసెక్ల నీటిని అధికారులు దిగువకు విడుదల చేస్తున్నారు. ప్రాజెక్టు ఈఈ వెంకటరమణ మాట్లాడుతూ రెండు గేట్లు ఒక అడుగు మేర ఎత్తి నీటిని దిగువకు విడుదల చేసినట్లు తెలిపారు. లోతట్టు ప్రాంత ప్రజలను ఇప్పటికే అప్రమత్తం చేశామన్నారు. ప్రత్యేక అధికారిని నియమించి ఇన్ఫ్లో, అవుట్ఫ్లో పర్యవేక్షిస్తున్నట్లు చెప్పారు.
కాదు, అదే తర్వాత
మూసి ప్రాజెక్టు పూర్తి నీటి మట్టం ఆరు వందల నలభై ఆరు అడుగులు. అయితే ఇప్పుడు ఆరు వందల నలభై మూడు పాయింట్ ఆరు అడుగులకి చేరుకున్నది. పూర్తి నీటి సామర్థ్యము అదే ఫోర్ పాయింట్ ఫోర్ సిక్స్ టీఎంసీలు. అయితే ఇప్పుడు ఫోర్ పాయింట్ వన్ టీఎంసీకి చేరుకున్నది. అధిక పై అధికారుల ఆదేశానుసారం రెండు గేట్లు లేవనెత్తి పదమూడు వందల క్యూసెక్ల చొప్పున కిందకి విడిచిపెట్టడం జరిగింది. ఇన్ఫ్లో ప్రస్తుతం పదిహేడు వందల క్యూసెక్లు వస్తుంది. ఇది ఇంకా పెరిగే అవకాశం ఉన్నదని సూచనలు ఉన్నాయని రెండు గేట్ల ద్వారా పదమూడు వందల క్యూసెక్ల చొప్పున దిగువకి విడిచిపెట్టడం జరిగింది.